అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ కూడా భారీ నుంచి అతి భారీ షాక్ అయితే తగిలిందనమాట. ఇక్కడ మనకి పెన్షన్లన్నీ కూడా తొలగించడం అయితే జరుగుతుంది. ఎవరైతే అనర్హులు ఉంటారో వారందరికీ కూడా నోటీసులు ఇచ్చి వారి యొక్క పెన్షన్లన్నీ ఎప్పటి వరకు ఎంతైతే తీసుకున్నారో అవన్నీ కూడా వసూలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైనట్లు తెలుస్తుందండి. అయితే దీనికి సంబంధించి గాను అసలు ఏం జరుగుతుంది ప్రతిదీ కూడా ఈ వీడియోలో మొత్తంగా తెలుసుకుందామండి. ఎవరిని తొలగిస్తున్నారు, ఎవరి దగ్గర నుంచి ఆ డబ్బులన్నీ వసూలు చేస్తున్నారు, ప్రతిదీ కూడా ఈ వీడియోలో మొత్తంగా తెలుసుకుందాం. అలాగే ఇంకొక అప్డేట్ కూడా ఉందండి. అది ఏంటంటే చిన్న పిల్లలకి కూడా మనకి పెన్షన్ అనేది అయితే ఇవ్వబోతున్నారు. సో ఆ అప్డేట్ కూడా మనం ఈ వీడియోలోని మొత్తంగా తెలుసుకుందామండి. ఈ వీడియోనైతే ముఖ్యంగా చివరి వరకు అయితే చూడండి పెన్షన్దారులందరికీ కూడాని. అయితే అంతకంటే ముందు చాలామంది వీడియోనైతే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలియజేస్తానండి. అందుకోసం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకైతే లైక్ చేయండి. దీని ద్వారా మరికొంతమందికి ఈ సమాచారం అయితే అందుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం భారీ నుంచి అతి భారీ షాక్ అయితే ఇచ్చిందనమాట. అది ఏంటంటే ఇప్పటి వరకు ఎవరైతే నకిలీ సర్టిఫికెట్లు పెట్టి పెన్షన్ తీసుకుంటున్నారో వారందరి దగ్గర నుంచి పెన్షన్ అయితే వసూలు చేయడం అయితే జరుగుతుంది. రద్దు చేయడమే కాకుండా తిరిగి ఇప్పటి వరకు ఎంత పెన్షన్ అయితే తీసుకున్నారో వారందరి దగ్గర నుంచి కూడా పెన్షన్ తీసుకోవడం అయితే జరుగుతుందండి. అయితే ఇక్కడ మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ చాలామంది ఫేక్ సర్టిఫికెట్లు పెట్టి వారందరూ కూడా పెన్షన్ తీసుకుంటున్నారు. అంటే దొంగ సర్టిఫికెట్లు పెట్టి పెన్షన్ అప్లై చేసి ప్రభుత్వం దగ్గర నుంచి అయితే ఈ డబ్బులు అనేవి అయితే తీసుకోవడం జరుగుతుంది. సో దీనివల్ల అర్హులైన ఎవరికి అందకుండా అనర్హులకు అందుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావించి ఈ నిర్ణయం అయితే తీసుకుందన్నమాట. సో ఇప్పటి వరకు ఎంత పెన్షన్ అయితే తీసుకున్నారో ఆ పెన్షన్ కూడా వెనక్కి తీసుకోవడం అయితే జరుగుతుందండి. సో ఇప్పటి వరకు 1,00,000 తీసుకుంటే 1,00,000, 1,50,000 అంతా కూడా తీసుకోవడం అయితే జరుగుతుందండి. అయితే దీనికి సంబంధించి గాను ఏంటంటే మనకి ఇక్కడ ఎవరైతే దొంగ సర్టిఫికెట్లు ఇచ్చిన డాక్టర్లు ఉంటారో వారి లైసెన్స్ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టు తెలుస్తుందండి. అంటే వారికి కూడా చర్యలు తీసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రణాళిక రూపొందిస్తుందన్నమాట. సో దీన్ని బట్టి చూసుకుంటే పెన్షన్దారులు ఎవరైతే అనర్హులు ఉన్నారో వారందరినీ తొలగించి ఈసారి కేవలం పెన్షన్కి అర్హులు ఉన్నవారికి మాత్రమే ఇచ్చేలాగా రాష్ట్ర ప్రభుత్వం మీద నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుందండి. అయితే ఇక్కడ మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క పెన్షన్ సంబంధించి గాను మనకి నిధులు విడుదల కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. సో కొత్త పెన్షన్ సంబంధించి కూడా అప్లై చేసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం వీలు కల్పించినా తెలుస్తుందండి. అలాగే మనకి వితంతులకు ఎవరైతే ఉంటారంటే భర్త చనిపోయిన ఎవరైతే ఉంటారో వారు కూడా కొత్త పెన్షన్ అప్లై చేసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రణాళికలు అయితే రూపొందిస్తుందన్నమాట. అంతేకాదండి, మనకి ఒక కొత్త అప్డేట్ కూడా రావడం అయితే జరిగింది. ఇప్పటి వరకు లేని విధంగా మనకి చిన్న పిల్లలకు కూడా పెన్షన్ అయితే ఇవ్వబోతుంది. అంటే ఇక్కడ ఎవరు అర్హులంటే ఎవరికైతే అమ్మానాన్నలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా 4000 రూపాయల చొప్పున మనకి ఈ యొక్క పెన్షన్ అనేది అందించబోతుందండి. సో దీనివల్ల ఏంటంటే ఆయా కుటుంబానికి మేలు చేకూరుతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం భావించి ఈ నిర్ణయం అయితే తీసుకుంటుందన్నమాట. అయితే మనకి ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క పెన్షన్ సంబంధించి గాను అనర్హులందరినీ తొలగించి అర్హులకైతే ఇవ్వబోతుందండి. అయితే ఇక్కడ మనకి ఈ యొక్క పెన్షన్ కూడా కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే డిసెంబర్ నుంచి మనం ఈ యొక్క పెన్షన్ అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పటికే చాలా ఆలస్యమైందని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో కొత్త పెన్షన్ కూడా అప్లై చేసుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే రిజిస్ట్రేషన్ సైట్ అయితే అప్లోడ్ చేయవలసి ఉంటుంది. సో అది కూడా కాస్త సమయం పడితే పట్టనుందన్నమాట. సో ఇవన్నీ అప్డేట్స్ కూడా మనకి అధికార ప్రకటన రానున్నాయండి. సో ఖచ్చితంగా అందరూ కూడా జాగ్రత్తగా అయితే ఉండండి. అనర్హులందరినీ కూడా మనకి తనిఖీ చేసి వారందరినీ తొలగించడం అయితే జరుగుతుందన్నమాట. సో ఎవరైనా కరెక్ట్గా ఉంటే మాత్రం మీరైతే భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఎవరైతే అనర్హులు ఉంటారో అంటే దొంగ సర్టిఫికేట్లు పెట్టి పెన్షన్ ఇప్పటివరకు ఎంతైతే తీసుకుంటారో అవంతా కూడా వసూలు చేయడం అయితే జరుగుతుందండి రాష్ట్ర ప్రభుత్వం అయితే. సో దీనివల్ల అనర్హులందరినీ తొలగించి కేవలం అర్హులైన వారికి మాత్రమే అందేలాగా రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుందండి. అయితే దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వ ప్రణాళికలు రూపించి మనకి అధికారులను పంపడం అయితే జరుగుతుందన్నమాట. సో వారందరూ కూడా మనకి ఇంటికి నోటీసులు ఇచ్చి వారందరినీ తొలగించడం అయితే జరుగుతుందండి. ఎవరైతే అనర్హులు ఉన్నారో అందరినీ కూడా. సో అప్రమత్తంగా అయితే ఉండండి. సో ఖచ్చితంగా ఏంటంటే మనకి అర్హులైన ఎవరు కూడా భయపడని అవసరం లేదు. ఎవరైతే అనర్హులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క పెన్షన్ అంతా కూడా తొలగించడం అయితే జరుగుతుందండి. అయితే దీనికి సంబంధించి మనకి ఏ చిన్న అప్డేట్ వచ్చిన తర్వాత కానీ ఏ అప్డేట్ వచ్చినా ముఖ్యంగా పెన్షన్ సంబంధించి మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఉంటే నేను ఎలాంటి వీడియోస్ ఇంకా చేయగలుగుతాను. ధన్యవాదములు. జై హింద్.